నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బొడ్రాయి ఆవరణలో అంబెడ్కర్ విగ్రహం పెట్టవద్దు అని ఆదివాసీ సంఘాల డిమాండ్. ములుగు జిల్లా మంగపేట మండలం మంగపేట గ్రామంలో బొడ్రాయి ఆవరణలో అంబేద్కర్ విగ్రహం పెట్టవద్దు అని ఆదివాసీ సంఘాలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మాన్యసీమ రాష్ట్ర అధ్యక్షులు గొప్ప వీరయ్య, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లెబోయిన లక్ష్మణరావు, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మంగపేట మండల అధ్యక్షులు తాటి నాగరాజు, తోలెం స్వామి, గొంది జగన్, కోరం రాజు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV NEWS, Mangapet మండల రిపోర్టర్ వల్లెబోయిన లక్ష్మణరావు.
పేరు గొప్ప వీరయ్య, మన్యసీమ పరిరక్షణ సమితి డోలు దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. మంగపేట మండలంలో తెలంగాణ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం ట్రైబల్ చట్టాలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్నారు. మరి షెడ్యూల్ ఏరియాలో నాన్ ట్రైబల్ విగ్రహాలు అనేటివి ఉండొద్దని మేము గత 6 నెలల నుంచి చెప్తున్నాం. అలాగనే గంపలగూడెం సెంటర్లో, గంపలగూడెం జంక్షన్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టేటప్పుడు కూడా మేము వ్యతిరేకించి దాన్ని కట్టకుండా ఆఫ్ చేయగలం. అలాగనే ఈ నాన్ ట్రైబల్కి సంబంధించిన విగ్రహాలు అనేది షెడ్యూల్ ఏరియాలో పెట్టకూడదు. పెట్టిన సో దాని మీద ఆందోళనకు మేము ఆదివాసీ సంఘాల తరపున, జేఏసీ తరపున అందరం ఆందోళనకు దిగవలసిన పరిస్థితి వస్తుంది. అట్లనే ఈ మంగపేట మండలం షెడ్యూల్ ఏరియా కాదని చెప్పేసి గత 77 సంవత్సరాలు నాన్ ట్రైబల్ అందరూ హైకోర్టులో చాలా గిరిజనులకు రావాల్సిన లబ్ధిలు కానీ, ఉద్యోగాలు, ఉపాధి కానీ, ఏజెంట్ సర్టిఫికేట్లు, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లు రాకుండా అడ్డుపడి 77 సంవత్సరాల నుంచి గిరిజనులను ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళకి అభివృద్ధి కాకుండా అభివృద్ధికి ఆటంకంగా మారారు. మేము ఏమంటున్నాం అంటే, మేము ఒక రాష్ట్ర ఉన్నత న్యాయస్థానము మాకు ఇక్కడ ట్రైబల్స్ ఉన్నారు, ఇది షెడ్యూల్ ఏరియా అని చెప్పి తీర్పు ఇచ్చింది కాబట్టి మా యొక్క ఐదో రాజ్యాంగం షెడ్యూల్లో ఉండబడే ప్యాసా చట్టాన్ని, 107 చట్టాన్ని, 159 చట్టం, కోనేరు రంగారావు కమిషన్ చట్టాలు అన్నింటినీ ఇంప్లిమెంటేషన్ చేసేసి మాకు ప్రభుత్వము తగు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. తహసీల్దార్ మంగపేట గారు నిర్లక్ష్యం వల్లనే ఈ దొంగతనంగా విగ్రహాలు రాత్రిపూట్ల పెడుతున్నారు. మరి అది మంగపేట మండలంలో దొంగతనం పెట్టే విగ్రహాలు నక్సలైట్లు పెడుతున్నారా, ఉగ్రవాదులు పెడుతున్నారా, మరి ఎవరు పెడుతున్నారు అనేది మాకు అంతుపడతలేదు. మాకు భయాందోళన ఉన్నది, ఆదివాసులందరికీ భయాందోళన ఉన్నది. మరి ఇటీవల కాలంలో మేము చాలాసార్లు తహసీల్దార్ రాసేయడం జరిగింది. ఈ తహసీల్దారులు ఎవరు పట్టించుకుంటలేరు. డబ్బు లంచం ఎవరైతే ఇస్తారో వాళ్ళకే కొమ్ము కాస్తూ నాన్ ట్రైబల్ పట్టాలు చేయొద్దన్నా కూడా నాన్ ట్రైబల్కి పట్టాలు చేస్తున్నారు. నాన్ ట్రైబల్కు ఇక్కడ నివాసం ఉండటానికి ఎలాంటి చట్టం కానీ, ఎలాంటి హక్కు కానీ, ఎలాంటి జీవో కూడా లేదు. ఓన్లీ ట్రైబలే నివాసం ఉండాలి, ట్రైబల్కే చట్టాలు ఉన్నాయి, ట్రైబల్ అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇక్కడ చట్టం కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర చట్టాలు 1950లో తీసుకురావడం అనేది జరిగింది. అట్లాగనే ఇటీవల కాలంలో తెలంగాణ గవర్నమెంట్ 2021 సంవత్సరంలో షెడ్యూల్ ఏరియాలో నివాసం ఉంటున్న ప్రతి గిరిజనేతరుడు ప్రొహిబిటెడ్ అని ఒక ట్రైబల్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళు గైడ్లైన్స్ పంపారు. ఆ గైడ్లైన్స్ని కూడా ప్రభుత్వ అధికారులు, తహసీల్దారులు, పీఓఐటీడీఏ వాళ్ళు ఎవరు పాటించలేదు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చట్టాలు అమలు చేయాలని మేము కోరుతున్నాము. గిరిజనులకు అభివృద్ధి చెందేటట్టుగా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇటీవల కాలంలో మంగపేట తెలంగాణ సెంటర్లో బొడ్రాయి ఆవరణంలో ఏదైతే దొంగతనంగా, నక్సలైట్లుగా, ఉగ్రవాదులుగా ఎవరైతే నిర్మాణము అంబేద్కర్ విగ్రహం నిర్మిస్తున్నారో దాన్ని అడ్డుకోవడం అనేది జరుగుతుంది. దాని విషయంలో చాలాసార్లు తహసీల్దార్ దృష్టికి, ఎస్ఐ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంటనే అక్కడ విగ్రహం పెట్టకుండా రద్దు చేసి దాన్ని తీసేయాలని చెప్తున్నాము. గతంలో కొమరం భీం విగ్రహం పెట్టడం వల్ల యాక్సిడెంట్ అయ్యి గిరిజన నేతలందరూ చచ్చిపోతారు, మండలంలో ఉన్న గిరిజన నేతలందరూ చచ్చిపోతారు. కొమరం భీం విగ్రహం తెలంగాణ సెంటర్లో బొడ్రాయి ఆవరణంలో పెట్టొద్దు అని చెప్పేసి అన్న అధికారులు.